గరికపాటి గారి విషయంలో ఆయన భార్య అని చెప్పుకుంటూ ఆ కామేశ్వరి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఎన్ని వీడియోలు పెట్టిందో అన్ని వీడియోలు కూడా జనాలు యూట్యూబర్స్ అందరూ డౌన్లోడ్ చేసి మరి వాళ్ళ ఛానల్స్లో పెట్టేసి ఆయన అలాగా, ఆయన ఇలాంటోడు అలాంటోడు, వదిన్ని ఇలా అన్నాడు, వదిన్ని అలా అన్నాడని ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసేసారు. పైగా ఎవరెవరో వచ్చి ఇంటర్వ్యూలు చేసేసి వాళ్ళ కుటుంబంలో ఏం జరిగిందో అని పెద్ద నిజాలు తెలిసిపోయినట్టు, ఆయన పుట్టుపూర్వోత్తరాలన్నీ వీళ్ళకి తెలిసిపోయినట్టు ఇంటర్వ్యూలు చేశారు. వాళ్ళ టీం వాళ్ళు ఎప్పుడైతే మేము పరువు నష్టం కేసు వేస్తున్నామని చెప్పారో దెబ్బకి ఆవిడ ఏం చేసిందంటే ఆవిడ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ డిలీట్ చేసేసింది. అంటే ఎందుకంత భయపడాల్సిన అవసరమే ఉంది మరి? తప్పు లేనప్పుడు అలాగే ఉంచుకుని ఎదురించి ఎదిరించి పోరాడాలి కదా. ఆవిడ చెప్పేసి నేను అన్ని నిజాలు అనుకుని ఈ పిచ్చి జనాలు అందరూ భజన చేసేసారు ఆవిడ వెనకాల పడి. ఒక ఆడవాడికి అన్యాయం జరిగిపోయింది, ఈయన ఇలాంటోడు అలాంటోడు అని ఏదేదో మాట్లాడేశారు. కానీ ఎప్పుడైనా సరే ఏదో ఒకటి నిజమనేది ఉంటుంది. అక్కడ అది ఎలా జరిగింది అని అంటే ఏ పరిస్థితిలో ఏ కారణంతో జరిగిందో మనకు తెలిస్తేనే మాట్లాడాలి. తెలియకుండా ఎవరు పిచ్చి పిచ్చిగా ఒకళ్ళ గురించి మాట్లాడకూడదు. ముఖ్యంగా నేను గతంలో ఈ ఆయన గురించి వీడియో పెట్టినప్పుడు నేను అన్నా, ఆయన వయసుకు గౌరవం ఇవ్వాలి, అలాగే ఆయన జ్ఞానానికి గౌరవం ఇవ్వాలి. ఒక పెద్దరికంగా ఆయన చెప్పిన ప్రవచనాల వల్ల ఎన్నో కుటుంబాలు ఎంతోమంది బాగుపడ్డారు. మంచి విషయాలు అనేవి ఈ కాలం పిల్లలకు కూడా తెలియజేస్తున్నారు. మనకు తెలియని విషయాలు కూడా ఆయన చెప్తున్నారు. అలాంటి ఆయన మీద ఇలాంటి బురద జల్లి ఇలాంటి నిందలు వేసేసి ఆయన తొక్కేయాలని చూస్తున్నారని నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఆయన నిజంగా ఒకవేళ తప్పు చేసినా కూడా నా దృష్టిలో ఆయన దేవుడనే అంటాను. ఎందుకంటే ఆయనకున్న జ్ఞానం మనకు ఇంత పిసరంత ఆవంత గింజంత కూడా మనకు మనం సరిపోము, అసలు మన దగ్గర లేదు కూడా. ఆయన ఎప్పుడో వయసులో ఏదో చేశాడని ఇష్టం వచ్చినట్టు చింపి చాట చేసేశారు. వయసులో ఉన్నప్పుడు ఈ రోజుల్లో ఎవరండి శుద్ధపూసలు? అందరికీ ఒక్కో చరిత్రలు ఉంటూనే ఉన్నాయి. చెప్పుకుంటున్నారు ఎవరైనా? కప్పెట్టుకుని పైకి మేకప్లు వేసుకున్నట్టు ఉంటాడు. ఎవడి గత చరిత్రలు ఎవరో చెప్పుకోరు. కానీ ఆయన వయసుని కనీసం ఈ వయసులో ఆయన మనసుకి బాధ పెట్టకూడదు. ఆయనకి ఒక కుటుంబం, భార్య, పిల్లలు, కొడుకులు, కోడళ్ళు ఉన్నారు. వాళ్ళని బాధ పెట్టకూడదు అన్న జ్ఞానం కూడా లేకుండా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేశారు. ఈవేళ అసలు నిజాలు ఏంటి అని అంటే గరికపాటి ఆయన పిల్లలు అని చెప్పేసి వదిన గారిని ఇలా చేశారన్నారు. ఇంతకీ ఆయనకున్న ఇద్దరు కొడుకులు కూడా ఆయన పిల్లలు కాదంట, అన్నగారి పిల్లలు అంటారు. అన్నగారు చనిపోతే ఆ వదిన గారు ఈ ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఉంటే బయట సంబంధాలు ఎవరన్నా చేసుకుని ఉంటే ఈ పిల్లలు అన్యాయం అయిపోతారు, మన రక్త సంబంధం మన సొంత పిల్లలు అని వాళ్ళ అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఆమెను ఒప్పించి ఈయన్ని ఒప్పించి చెప్పి ఇది పరిస్థితి అని చెప్పి వాళ్ళ ఇష్టపూర్వకంగానే ఆవిడ ఇష్టపూర్వకంగానే ఈయనను పెళ్లి చేసుకుంది. నన్ను సాధించేశాడు, నన్ను లేపుకొచ్చేసాడు, నన్ను విడాకులు ఇప్పించేశాడని పిచ్చి పిచ్చి అబద్ధాలన్నీ చెప్పేసింది ఆవిడ. అసలు జరిగిన స్టోరీ ఇదంట. వాళ్ళ అన్నగారి పిల్లల్ని ఈయన అంత ప్రేమగా చూసుకున్నాడు.
అయిన తర్వాత వాళ్ళ అమ్మగారే వీళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. అయితే బయట సంబంధాలు చేసుకోకుండా ఇంట్లో ఇంట్లోనే మన పిల్లల్ని మనమే చూసుకోవచ్చు అన్న ఆలోచనతో ఆయన పెళ్లి చేసుకున్నారు. ఈటీవీ ప్రోగ్రామ్ దేంట్లోనూ ఆవిడ మా ఆయన ఇలాగా మా ఆయన అలాగా అని చెప్పేసి గొప్పగా చెప్పింది గరికపాటి గారి గురించి. ఆ వీడియోలు కూడా ఇందులో చాలా వీడియోలు వచ్చాయి అందులో కూడా. మరి వాళ్ళిద్దరి మధ్య ఏంటి గొడవ అనేది భార్యాభర్తల మీద మధ్య సహజంగా ఏ ఓటు ఉండొచ్చేమో, అవన్నీ ఉన్నవి లేనివి అబద్ధాలన్నీ ఆవిడ చెప్పింది. అయిన తర్వాత ఈయన ఒకసారి ఎటో వెళ్తే ఆవిడ పిల్లల్ని వదిలేసి వైలెన్ వాయించే అతను ఎవరో మొత్తానికి పరిచయం ఉంటే వేరే క్యాస్ట్ అతనితోటి ఈమె వెళ్ళిపోయిందంట. పిల్లల్ని వదిలేసి నాకొద్దు నువ్వే చూసుకొని ఆయనతోటి వెళ్ళిపోయిందంట. ఆమె ఆయన పెళ్లి చేసుకుందో ఏంటో మనకు తెలీదు, మొత్తానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈయన ఆ ఇద్దరు పిల్లల్ని అన్న పిల్లల్ని ఆయన సొంత పిల్లలాగా చూసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత వేరే ఈ శారదమ్మ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడని సంబంధం చూసి తల్లే వీళ్ళ తల్లే ఆవిడని ఇచ్చి పెళ్లి చేశారు. ఆ పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఆవిడకి అన్నీ చెప్పారు, వీళ్ళు నా అన్న పిల్లలు, ఇది జరిగింది, నాకు పిల్లలు ఇంకా మనకు పిల్లలు వద్దు, మన పిల్లలు పుడితే కనుక మళ్ళీ మనసంతా మన పిల్లల మీదకి వెళ్ళిపోతుంది, కానీ ఈ పిల్లలకి నేను అన్యాయం చేసినట్టు అవుతాను, ఈ పిల్లలే మన పిల్లలు అని అనుకుని నీకు ఇష్టమైతేనే పెళ్లి చేసుకొని ఆవిడతో మాట్లాడుకుని అప్పుడు పెళ్లి చేసుకున్నారు. ఆవిడ నిజంగా మహాదేవత. ఎవ ఏ ఎవరైనా సరే పెళ్లి చేసుకున్నాక పిల్లలు కావాలి, నేను తల్లి అవ్వాలని ప్రతి ఒక్క ఆడ ఆడవాళ్ళకి ఉంటుంది. కానీ ఆ శారదమ్మ గారు ఈ పిల్లలే నా పిల్లల్లా చూసుకుంటాను, నాకు కూడా పిల్లలు వద్దు అని అని ఇష్టపూర్వకంగానే ఈయనను పెళ్లి చేసుకున్నారు. వా ఇద్దరు పిల్లల్ని కూడా వీళ్ళే కన్న తల్లిదండ్రులాగా ఈ రోజు వరకు కూడా పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేశారు. చెప్పండి, ఏ ఆడవాళ్ళైనా వేరే వాళ్ళ పిల్లల్ని పెంచాలని అంటే ఎన్ని ఇబ్బందులు ఎన్ని గొడవలు వస్తాయి. కానీ సొంత పిల్లల్లాగా పెంచింది. ఆవిడ వదిలేసి వెళ్ళిపోయిన పిల్లల్ని ఈవిడే సొంత పిల్లలా పెంచి ఈరోజు ఆ స్థాయికి పెంచుకొచ్చి పెళ్ళిళ్ళు చేసి పేరెంటాళ్ళు చేసింది. మరి సొంత కొడుకే ఆవిడ మీద క్రిమినల్ కేసు పెట్టాడు అని ఆవిడే చెప్తుంది కదా కామేశ్వరి గారు. మరి సొంత కొడుకు ఎందుకు పెడతాడండి? వాళ్ళు ఏం చిన్నపిల్లలు కాదే, ముప్పై ఏళ్ళు వచ్చాయి పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, కోడళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళంతా ఆలోచించుకోకుండానే క్రిమినల్ కేసు ఒక సొంత కొడుకు పెడతాడా? వాళ్ళు ఎంత మనోవేదనకు బాధ పెడితే వాళ్ళు ఈ రోజు నా కేసు పెట్టాడు సొంత కొడుకు, నువ్వు వదిలేసి ఎవరితోనో వెళ్ళిపోతే ఆ పిల్లలకి ఎంత బాధ ఉంటుందండి. అందరూ ఆ పిల్లల్ని మీ ఏంటి మీ అమ్మ ఇలా చేసిందని వాళ్ళు ఎంతమంది అని ఉండి ఉంటారు. ఆ పిల్లలు కూడా మంచి క్రమశిక్షణతో పెరిగిన పిల్లలు. ఈవిడ ఇలాంటి తప్పు పని చేసి పిల్లలు కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు, నా కొడుకు కూడా నాకు సపోర్ట్ చేయలేదు, మాట్లాడట్లేదంటే ఏ పిల్లలకి నచ్చుతుందండి తల్లి చేసిన పని? ఇలాంటి పనులు చేస్తే ఏ పిల్లలు ఇష్టపడతారు చెప్పండి? ఈవిడ చెప్పినవన్నీ అబద్ధాలు చెప్పేసి మరి నిజంగా నన్ను అడిగితే ఈ కామేశ్వర గారే ఎవరి మాటలు నమ్మి అనవసరంగా ఆమె చిక్కుల్లో పడింది. ఎవరో మొత్తానికి ఈయన్ని నెగిటివ్గా చూపించాలన్నట్టు ఆవిడని అడ్డం పెట్టుకుని ఏదో జరిగింది మొత్తానికి. డబ్బు ఆశపడిందో ఇంకోటో ఈయన పరువు తీయాలనో ఏదో మొత్తానికి ఆవిడకి వెనకాల ఎవరుండి చేయించారో కానీ ఆవిడ పరువు తీసేసుకుంది మొత్తానికి. ఎందుకనంటే ఒక జాలి అనేది లేదు ఈ రోజున. ఏదైనా సరే మనం ప్రేమగా సాధించుకోవాలి. ఆవిడకు నిజంగా ఒకవేళ ఏమన్నా కావాలని ఉంటే ఏ మధ్యవర్తులను ఏదో పెట్టి మాట్లాడుకుని ఉండుంటే నా కుటుంబంలో ఏదో ఒక సెటిల్మెంట్లు జరిగేవి. అది మానేసి ఈవిడ వీడియోలు పెట్టి అల్లరి అల్లరి చేసేసి ఈయన పరువు తీయాలని చూసింది. కానీ ఈ రోజున ఆవిడే నష్టపోయింది. వీళ్ళ టీం వాళ్ళందరూ కూడా ఆవిడ మీద కోర్టు కేసులు వేశారు. ఇప్పుడు అవన్నీ అంటే ఎంత చిక్కుల్లో పడినట్టండి. పరువు నష్టం దావాలంటే అవి ఏమన్నా మామూలు విషయాలా? పైగా పెట్టిన వీడియోలన్నీ డిలీట్ చేసుకుంది. అంటే మరి ఎందుకు పెట్టినట్టు, ఎందుకు డిలీట్ చేసినట్టు? తప్పులన్నీ ఇప్పుడు చూసారా ఒక్కొక్కటి నిజాలు ఎలా బయటకు వస్తున్నాయో. నిజంగా నేను ముందే చెప్పాను, ఆయన వయసుకు గౌరవం ఇవ్వాలి, ఆయనకున్న జ్ఞానానికి మనం గౌరవం ఇవ్వాలి. తప్పులు ఈ రోజుల్లో ఎంతమంది చేయట్లా, చేస్తే చేసేట అవేమీ మాట్లాడకూడదు. ఆయన వల్ల పది మంది బాగుపడుతున్నారని నేను మొదటి వీడియోలో కూడా చెప్పాను. కానీ చూసారా, ఆలస్యం అయినా కూడా నిజం అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు చేస్తారా ట్రోల్స్? మరి ఆవిడ మీద ట్రోల్స్ చేస్తారా? ఆవిడ చెప్పినవి ఎన్ని అబద్ధాలు ఉన్నాయో ఇప్పుడు నిజాలు బయటకు వస్తున్నాయి కదా. మరి ఏమన్నా అంటారా మరి ఆవిడని? ఎవరు నష్టపోయారు? ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారని అంటే ఇదే. ఈయనేదో చేద్దాం అనుకుంది, కానీ ఆవిడే గోతులో పడింది. అలాగే యూట్యూబ్ ఛానల్స్ కూడా పిచ్చి పిచ్చిగా పెట్టేస్తున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టేశారు. వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. కానీ ఎప్పుడు కూడా ఇలా నెగటివ్గా చేయకూడదు. ఎవరి జీవితంలో ఏం కథలు జరిగాయి అనేది ఎప్పుడో జరిగిన కథలు మనకేం తెలుస్తాయి చెప్పండి. అలా జీవితాలు తీసుకొచ్చి రోడ్డు మీద పడేశారు. అప్పుడు కాలంలో రెండేసి పెళ్ళిళ్ళు మూడేసి పెళ్ళిళ్ళు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు పాతకాలంలో. ఎవరికి ఒకళ్ళొకళ్ళు కేసులు పెట్టుకునేవాళ్ళు కాదు, అలా గుట్టుగా నడిచేవి. పిల్లలు లేరనో ఇంకోటో ఇంకోటో చేసుకునేవారు, పెద్దవాళ్ళకి తెలిసి కూడా ఉండేవి, ఎవరు పట్టించుకునేవారు కాదు. కానీ ఈయన అలా ఏమి వాళ్ళ అన్నయ్యని మోసం చేసి ఏమి ఈమెను ఎత్తుకొచ్చేసి పాపం ప్రతివతను ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకోలే. పెద్దవాళ్ళకి చెప్పే ఆవిడ పరిస్థితి ఇది అని తెలిసి పిల్లల కోసం, ముఖ్యంగా అన్న పిల్లలు అన్యాయం అయిపోతారు, అన్న పిల్లలు నా పిల్లలే, నా రక్త సంబంధమే అని అనుకున్నట్టు ఆయన పెంచుకొచ్చి ఆయన అంత చేశారు. నిజంగా ఇప్పుడు ఆ దంపతులకి ఎంత నమస్కారం పెట్టాలండి. వాళ్ళ పిల్లలు వద్దనుకుని అన్న పిల్లల్ని పెంచారు అని అంటే మరి ఎంత గొప్పవాళ్ళు అనాలి. అలాంటి వాళ్ళకి పాదాభివందనం చేయాలి. తెలుసుకోండి, ఎవరైనా నిజాలు తెలుసుకున్న తర్వాతే వాళ్ళ గురించి మాట్లాడాలి, కానీ తెలియకుండా ఇలా జీవితాలను రోడ్డు మీద పడేయకూడదు. ఏదైనా కానీ ఇప్పుడు నష్టం ఏమీ లేదండి. ఆవిడ ఎన్ని చేసుకున్నా ఆవిడే నష్టపోయింది తప్ప ఈయనకి ఏమీ డోకా లేదు. ఈయన ఈయన పేరు ప్రఖ్యాతలు ఎక్కడికి పోవు. ఈ రోజు కాకపోయినా రేపైనా అందరూ అనుకుంటారు, అయ్యో అనవసరంగా అపార్థం చేసుకున్నామని చెంపలేసుకుంటారు. ఈ రోజున ఎవరైతే ఇలా నెగిటివ్గా ఆయన గురించి మాట్లాడిన వాళ్ళు ఉన్నారో నిజంగా తప్పు అయింది మహానుభావుడా, మనకి తెలియక మాట్లాడామని చెంపలేసుకోవాలి ఎవరికి వాళ్ళే. కాబట్టి ఎవరు కూడా ఇలా ట్రోలింగులు చేసి తెలియని విషయాలను మాట్లాడకుండా మనకు తెలిస్తేనే మాట్లాడాలి, లేదంటే కొంచెం ఆలస్యమైనా తెలుసుకున్న తర్వాత మాట్లాడితే మంచిది. కానీ నాకు అనిపించింది నిజంగా పార్వతీ పరమేశ్వరులు అంటే ఈ శారదా గారు, గరికపాటి ఆయన ఈరోజు నిజంగా చాలా మంచి పని చేశారు. ఇలాంటి గొప్ప ఆయన ఎక్కడా ఉండరు అని అనిపించింది వాళ్ళిద్దరినీ చూశాక. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.